గతంలో ఎన్నడూ జరగని విధంగా టీడీపీలో సీట్ల కసరత్తు జరుగుతోందా? అసలేం జరుగుతుందో సీనియర్లకు కూడా తెలియడం లేదా? గతంలో మాదిరిగా నేతల పైరవీలేవి ప్రస్తుతం టీడీపీలో పనిచేయడం లేదా? అభ్యర్థుల కసరత్తులో చంద్రబాబు ఎలాంటి విధానాన్ని అనుసరిస్తున్నారు? ఎప్పుడు అభ్యర్థులను ప్రకటిస్తారు?
టీడీపీలో సీట్ల కసరత్తు జోరుగా సాగుతోంది. వైసీపీలో ఏ స్థాయిలో అభ్యర్థుల్లో మార్పులు చేర్పులు జరిగాయో టీడీపీలో కూడా కొంచెం అటు ఇటుగా అదే స్థాయిలో కసరత్తు జరుగుతోందని సమాచారం. మొత్తంగా నూట డెబ్బై ఐదు స్థానాలకు జనసేనకిచ్చే ఇరవై ఐదు ముప్పై సీట్లు కాకుండా మిగిలిన ముప్పై ఐదు నుంచి నలభై చోట్ల సిట్టింగులకు బదులుగా వేరే అభ్యర్థులకు సీట్లు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రస్తుతం సిట్టింగ్ ఇన్ఛార్జీల పనితీరును మరోసారి సమీక్షిస్తున్నారు చంద్రబాబు. దీంతో టీడీపీలో ఎవరి టికెట్ ఉంటుంది, ఎవరి టికెట్ ఊడుతుందనే అంశంపై పార్టీ నేతలకు, ఆశావహులకు పూర్తి స్థాయిలో క్లారిటీ రావడం లేదు. ఇప్పటికే వందకు పైగా స్థానాల్లో టీడీపీకి క్లారిటీ వచ్చిందని చెబుతున్నా ఎవ్వరూ దీన్ని నిర్ధారించలేకపోతున్నారు. గతంలో పార్టీలో జరిగే సీట్ల కసరత్తుపై చంద్రబాబుతో పాటు కనీసం ముగ్గురు నలుగురు సీనియర్ నేతలకు క్లారిటీ ఉండేది. కానీ ఇప్పుడు కసరత్తు వ్యవహారం అంతా సింగిల్ హ్యాండ్ మీదే నడుస్తున్నట్లు సమాచారం. చంద్రబాబు ఒక్కరే కసరత్తు వ్యవహారాన్ని డీల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. వివిధ రకాలుగా వివిధ మార్గాల్లో వస్తున్న సమాచారాన్ని, సర్వేల ఫలితాల ద్వారా వచ్చే సమాచారాన్ని బేరీజు వేసుకుని అభ్యర్థుల ఎంపికను చంద్రబాబు చేపడుతున్నారని సమాచారం. ఈ క్రమంలో అన్ని కోణాల్లో పరిశీలించి సీట్లపై కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే సందర్భంలో అవసరమనుకుంటే ఆ నేతలను పిలిపించి చంద్రబాబు మాట్లాడుతున్నారు. సీటుపై క్లారిటీ కోరిన ఓ సీనియర్ నేతకు నియోజకవర్గంలో పరిస్థితిపై రిపోర్ట్ కార్డు తీసి ముందు పెట్టారట. ఇంకా మెరుగుపడకుంటే ఎలా అంటూ చురకలంటించారట చంద్రబాబు. టీడీపీలో సీట్ల కసరత్తుపై ఎవరికీ ఏమీ తెలియకపోవడంతో అందరిలో ఉత్కంఠ నెలకొంది.